హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. మీ ముందుకి luxurious ready to move two B H K east and west facing లో ఉన్నటువంటి టూ బిహెచ్కే లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీలో కట్టినటువంటి అపార్ట్మెంట్స్ ఫ్లాట్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఈ అపార్ట్మెంట్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకి హయత్ నగర్ లో ఉంటుంది. మనకి హయత్ నగర్ బస్ డిపోకి కేవలం టూ కిలోమీటర్స్ దూరంలోనే మనకి ఫ్లాట్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయన్నమాట. ఈ ఫ్లాట్స్ గురించి పూర్తిగా ఈ వీడియోలో అన్ని వివరాలు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కనుక ఫస్ట్ టైం కనుక మన ఛానల్ కనుక విజిట్ అవుతున్న వాళ్ళైతే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేయగలరని కోరుతున్నాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. ఫర్దర్ గా నేను పెట్టేవి కూడా మీకు లేటెస్ట్ గా అప్డేట్స్ అయితే వస్తుంటాయి అనమాట. ఇక ఇది ఒకటి కంప్లీట్లీ ప్రమోషన్ వీడియో కావడం వల్ల డైరెక్ట్ గా వీడియోలో ఓనర్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తానండి. మీకు ఈ ఫ్లాట్స్ గురించి ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా, విజిటింగ్ కావాలన్నా డైరెక్ట్ ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేసేయచ్చు. ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ ఉండవండి. మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేశాను. ఇక ఇదే విధంగా మీ ప్రాపర్టీ ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద ప్రమోషనల్ నెంబర్ కనిపిస్తుంది కాబట్టి ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా మనం మన ఛానల్లో అతి తక్కువ ధరకే మనం ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. ఇక లేట్ ఎందుకండి, మనం ఈ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేస్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే చూసేసి తర్వాత మనం ఈ ఫ్లాట్స్ గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి.
Audio Jungle.
ముందుగా ఈ అపార్ట్మెంట్ ఉన్నటువంటి సరౌండింగ్ లొకేషన్స్ కనుక చూసుకున్నట్లయితే చూడండి, మొత్తం రెసిడెన్షియల్ ఏరియాలో మనకి నియర్ బై చాలా అపార్ట్మెంట్స్ కూడా కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా అనమాట. ఇక్కడ ఈ అపార్ట్మెంట్కి వచ్చేసరికి drainage connection, water connection, current connection, అలాగే మనకి దీనికి వచ్చేసరికి సపరేట్ గా మనకి ట్రాన్స్ఫార్మర్ అనేది ఇవ్వడం జరిగింది, పవర్ బ్యాకప్ ఇవ్వడం జరిగింది అనమాట. దీనికి వచ్చేసరికి ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ గా మనకి హెచ్ఎండి అప్రూవల్ తోటి మనకి ఈ ఫ్లాట్స్ అయితే డిజైన్ చేయడం జరిగింది. ఈ ఫ్లాట్స్ కి వచ్చేసరికి మనకి ఈస్ట్ లో మనకి థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది, అలాగే వెస్ట్ వెస్ట్ లో థర్టీ ఫీట్ రోడ్డు ఉంది అనమాట. మనకి రెండింటికి మనకి ఎంట్రన్స్ రెండు ఎంట్రీస్ అయితే ఉన్నాయండి, ఈస్ట్ అండ్ వెస్ట్ గేట్స్ అయితే ఉంటాయి అనమాట. ప్రెసెంట్ వచ్చేసరికి మనం కార్ పార్కింగ్ స్పేస్ లో ఉన్నామండి. చూస్తున్నారుగా మనకి ప్రతి ఫ్లాట్ కి మనకి కార్ పార్కింగ్, అలాగే ఎమ్యూనిటీస్ వచ్చేసరికి మనకి ఇగోండి లిఫ్ట్ ఉంటుంది, అలాగే పవర్ బ్యాకప్ ఉంటుంది, సపరేట్ గా మనకి ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది. అలాగే మనకి చూస్తున్నారుగా మనకి మొత్తం పార్కింగ్ కూడా చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. మనకి ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్ తోటి మనకి ఫ్లాట్ యొక్క ధర విషయం కనుక చూసుకున్నట్లయితే మనకి ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసరికి ఫిఫ్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారు, వెస్ట్ ఫేసింగ్ వచ్చేసరికి ఫిఫ్టీ వన్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ప్రతి ఒక్కటి మనకి ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ తోటి అయితే చెప్తున్నారు, ప్లస్ జిఎస్టీ అయితే ఉంటుందన్నమాట. పదండి మనం పైకి వెళ్ళేసి first east and west facing flats మోడల్ గా ఎలా కన్స్ట్రక్షన్ చేశారు, లోపల ప్లానింగ్ ఎలా ఉందనేది చూసేద్దాం. మనం థర్డ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ టూ బిహెచ్కేలు అయితే ఉన్నాం అనమాట. చూస్తున్నారు కండి, ఈ స్పేస్ మొత్తం వచ్చేసరికి మనకి హాలు, ఇక్కడ వచ్చేసరికి టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకి విండోస్ మొత్తం యూపీవీసీ విండోస్ విత్ మనకి మస్కిటో జాలీస్ తోటి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. చూడండి, మనకి బయట బయట బ్యూటిఫుల్ వ్యూ అయితే ఉంటుందన్నమాట. మనకి చాలా మంచి రెసిడెన్షియల్ ఏరియాలో మనకి అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి. అలాగే మనకి ఈ అపార్ట్మెంట్ కు వచ్చేసి మెయిన్ రోడ్ ఏదైతే ఉందో మనకి మా హయత్ నగర్ మీదుగా మనకి బ్రాహ్మణపల్లికి వెళ్ళేటువంటి బస్ రూట్ ఏదైతే ఉందో ఈ బస్ రూట్ మెయిన్ రోడ్ కి జస్ట్ మనకు హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంటుందన్నమాట. ఇంకా ఈ సెక్షన్ కనుక చూసుకున్నట్లయితే మనకి డైనింగ్ సెక్షన్ అండి. ఈ డైనింగ్ సెక్షన్ కనుక చూసుకున్నట్లయితే ఈజీగా సిక్స్ టేబుల్స్ సిక్స్ చైర్స్ ఉన్నటువంటి టేబుల్ ని ఈజీగా మనం అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇక మనం ఈ కిచెన్ కనుక చూసుకున్నట్లయితే మొత్తం ఓపెన్ కిచెన్ ఉంది చూడండి. మొత్తం గ్రానైట్ ప్లాట్ఫామ్ తోటి మనకి ఈజీగా ఒక నలుగురు అయితే ఈజీగా దాంట్లో మనం కిచెన్ లో వర్క్ చేసుకున్నంత స్పేషియస్ గా ఉంది. అలాగే యాజ్ పర్ ఒక సమ్ స్పేస్ అనేది లీవ్ చేసి మనకి వాస్తు ప్రకారం మనకి ఒక పూజ రూమ్ సెటప్ కూడా డిజైన్ చేశారు. చూడండి, మనకు ఒక ఒక పర్సన్ అయితే కూర్చొని లోపల పూజలు అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇక ఈ డైనింగ్ సెక్షన్ నుండి ఒక చిన్న వాష్ ఏరియాని కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది అనమాట. ఇక్కడ మనకి ఇది వచ్చేసరికి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి అయితే ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక మనం బెడ్రూమ్స్ కనుక చూసుకున్నట్లయితే బెడ్రూమ్స్ కి వెళ్లే ముందు లెఫ్ట్ సైడ్ లో కనుక చూసుకున్నట్లయితే మనకి వాష్ ఏరియా మనకి వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి వెస్ట్ ఫేస్ వెస్టర్న్ కమోడ్ తోటి మనకి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక మనం ఇది చూసుకున్నట్లయితే మనకి మాస్టర్ బెడ్రూమ్ అంటాం. మాస్టర్ బెడ్రూమ్ చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. కింగ్ సైజ్ బెడ్ అనేది ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. దీంట్లో నుంచి మనకి లో రూఫ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. చూస్తున్నారు కానీ వాల్ పెయింటింగ్ కూడా మంచిగా మనకి పాల్ వైట్ తోటి చాలా బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసరికి బీరో ప్రొవిజన్, అలాగే మనకు వచ్చేసరికి సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు. ఈ బెడ్రూమ్ కి వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు అనమాట. యాంటీ స్కిడ్ డీటెయిల్స్ తోటి ఇది కూడా వెస్టర్న్ కమౌట్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక దీంట్లో ఉన్నటువంటి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. ఇది కూడా ఇక్కడ కూడా కింగ్ సైజ్ బెడ్ వేసుకోవచ్చు, అంత స్పేషియస్ గా ఉంది. దీనికి వచ్చేసరికి మనకి యాజ్ యూజువల్ గా సెల్ఫ్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. ఇక దీనికి సపరేట్ గా వచ్చేసరికి మనకి ఇగోండి బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం బాల్కనీలో ఉన్నాము. చూడండి, మనకు కనిపించేటువంటి ఆ వెహికల్స్ వెళ్ళేటువంటి మెయిన్ రోడ్ అన్నమాట. అది వచ్చేసరికి బస్సు వెళ్తుంది. ఆ వెహికల్స్ వెళ్ళేటువంటి మెయిన్ రోడ్ కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. సరౌండింగ్స్ చూసుకున్నట్లయితే మొత్తం ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో ఉంది. ఇక దీంట్లో ఉన్నటువంటి మనం వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే కూడా చూసేద్దాం పదండి. ఈ స్పేస్ కనుక చూసుకున్నట్లయితే మనకి కారిడార్ అన్నమాట. దీనికి వచ్చేసరికి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ లలో మనకి ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ వచ్చేసరికి మనకి లిఫ్ట్ ప్రొవైడ్ చేస్తారనమాట. సో ఇక మనకి ఈ కారిడార్ మొత్తం గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. మొత్తం గ్రానైట్ మనకి మొత్తం స్టెప్స్ ఎవ్రీథింగ్ అంతా గ్రానైట్ తోటే చేశారు. అలాగే మనకి స్టీల్ రైలింగ్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇక మనం దీంట్లో వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే లోకి వచ్చేసినట్లయితే ఇక ఈ హాల్ స్పేస్ లో నుంచి మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే టీవీ యూనిట్ ఇచ్చారు అనమాట. ఇది మొత్తం మనకి సోఫా యూనిట్ కూడా చాలా పెద్ద సోఫా అనేది కూడా డిజైన్ చేసుకోవచ్చు. మనకి ఇలాగే ఈ టీవీ యూనిట్ నుంచి రైట్ సైడ్ కనుక చూసుకున్నట్లయితే చూడండి, ఇది వచ్చేసరికి మనకి ఓపెన్ కిచెన్ ఎంత స్పేషియస్ గా ఉందో. మనకి ఎల్ షేప్ లో కిచెన్ ప్లాట్ఫామ్ అనేది డిజైన్ చేశారు. మనకి ఇక్కడ డైనింగ్ సెక్షన్ లాగా కూడా చిన్న మనము ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగే దీనికి వచ్చేసరికి మనకి ఇగోండి ఇక్కడ మనకి వాష్ ఏరియా అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి ఇక్కడ చూడండి, మనకి బయట వెంటిలేషన్ పరంగా నలువైపుల నుంచి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా మనకి వెంటిలేషన్ అయితే కనిపిస్తుంది. ఇక దీంట్లో చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ పూజ రూమ్ అనేది మనకి సెటప్ చేశారు చూడండి. అలాగే దీంట్లో చూసుకున్నట్లయితే మనకి ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నమాట. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి మనకి బయట బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారు. ఇగోండి, ఇది వచ్చేసరికి మనకి బాల్కనీ అన్నమాట. బయటకి బయట వ్యూ కి బాల్కనీ ఈవినింగ్ టైంలో మంచిగా సిట్టింగ్ స్పాట్ లాగా ఉంటుంది అనమాట. ఇక అది ఇది కూడా మంచి స్పేషియస్ గా అయితే ఉంది. ప్రజెంట్ వచ్చేసి మనం వచ్చేసరికి ఇప్పుడు మనకి వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ దగ్గర అయితే ఉన్నాము. దీనికి క్వైట్ ఆపోజిట్ లో కనుక చూసుకున్నట్లయితే మనకి కామన్ వాష్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారనమాట యాంటీ స్కిడ్ టైల్స్ తోటి. ఇది కూడా మనకి వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే ఉంటుంది. ఇక మనము మాస్టర్ బెడ్రూమ్ లో కనుక చూసుకున్నట్లయితే మంచి స్పేషియస్ గానే ఉందన్నమాట. దీంట్లో వచ్చేసరికి మనకి అటాచ్డ్ వాష్ రూమ్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. దీంట్లో కూడా మనకి మనకి మంచి స్పేషియస్ గానే ఉంది. వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారు. సో గైస్ చూసారు కాండి, మనకి east facing and west facing లో ఉన్నటువంటి టూ బిహెచ్కేస్ ఇవి రెండు వచ్చేసరికి మనకి లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ లో మనకి కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. క్వాలిటీ చాలా బాగుంది. అలాగే మనకి ఈ అపార్ట్మెంట్ మొత్తం మంచి ఎమ్యూనిటీస్ తోటి ఎక్సలెంట్ లొకేషన్ లో అయితే ఉందన్నమాట. సో గైస్ చూసారుగా, మంచి వెల్ ప్లానింగ్ తోటి మనకి east face and west face two B H K flats అయితే మనకి డిజైన్ చేశారు. రెండు వచ్చేసరికి లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ లో మనకైతే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి ఈ అపార్ట్మెంట్ మొత్తం ల్యాండ్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఎయిట్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ లో మనకి అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. యాజ్ పర్ హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం సెట్ బ్యాక్స్ తీసుకుంటూ మనకి ఇదైతే కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే ఈ అపార్ట్మెంట్ కి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కూడా వచ్చేసిందండి. మీరు రెడీ టు మూవ్ అన్నమాట. మీకు ఇది చూసుకున్నట్లయితే మనకి ల్యాండ్ షేర్ మనకు వచ్చేసరికి జీ ప్లస్ ఫైవ్ గా మనకి ఫ్లోర్ ఒక ఫ్లోర్ కి వచ్చేసరికి ఫోర్ ఫ్లాట్స్ అనేది రెండు ఈస్ట్ రెండు వెస్ట్ లాగా డిజైన్ చేశారు. Five floors, total twenty flats. మనకి ఈ ఎయిట్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ని మనకి ఒక ఫ్లాట్ కి వచ్చేసరికి ఫార్టీ యూడిఎస్ గా ల్యాండ్ అయితే షేర్ అవుతుంది అనమాట. దీనికి వచ్చేసరికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. మీకు అప్ టు మీకు ఎలిజిబిలిటీ కనుక ఉంటే సెవెంటీ నుంచి నైన్టీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అయితే వచ్చేస్తుంది అనమాట ఈజీగా. ఇక ఈ అపార్ట్మెంట్ ఉన్నటువంటి లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే హయత్ నగర్ లో మనకి very near by bus stop కి కేవలం ఒక టూ కిలోమీటర్స్ దూరంలోనే మనకి ఈ అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే ఈ అపార్ట్మెంట్ నుండి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కి వచ్చేసరికి జస్ట్ కేవలం ఒక టెన్ మినిట్స్ డ్రైవ్ లో అయితే వెళ్ళిపోవచ్చు. అలాగే ఈ అపార్ట్మెంట్ నుండి సాగర్ హైవే వచ్చేసరికి కేవలం ఒక ట్వెల్వ్ మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే ఈ near by exit number twelve కి వచ్చేసరికి బొంగళూరు జంక్షన్ మనకి కేవలం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. నియర్ బై మనకి రంగారెడ్డి collectorate office, Foxconn company, iPhone manufacturing unit, Adibatla T C S company, Tata aerospace, Ancon logistic park, Kaynes, ఇలా మనకి IT అభివృద్ధి బాగా చెందుతున్నటువంటి ఏరియాకి ఈ అపార్ట్మెంట్స్ నుంచి కేవలం ఒక ట్వంటీ మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. సో గాయ్స్, ఇక లేట్ ఎందుకు, ఇంత మంచి ప్రైమ్ లొకేషన్ లో మనకి కేవలం ఫిఫ్టీ టూ ల్యాక్స్ కి east facing two B H K and fifty one lakhs కి వెస్ట్ ఫేస్ టూ బిహెచ్కే అయితే సేల్ చేస్తున్నారు. ఇక మీరు ఈ ఫ్లాట్స్ కనుక విజిట్ చేయాలంటే పైన ఉన్నటువంటి ఓనర్ నెంబర్ కి కనుక కాల్ చేస్తే సరిపోతుందండి. ఎగ్జాక్ట్ లొకేషన్ తో సహా అన్ని వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చూసిన తర్వాత నచ్చితే వాళ్ళతోనైతే మాట్లాడుకోవచ్చు అనమాట. ఎవరికి కమిషన్ ఛార్జెస్ అనేసి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక ఇలాంటి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీకు తప్పకుండా నాకు ఈ వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేయగలరని అయితే కోరుతున్నాను. మీదేదైనా ప్రాపర్టీ ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే కూడా దానికి సంబంధించి కింద నెంబర్ కి కాల్ చేస్తే ఇదే విధంగా ప్రమోషన్ అయితే చేయడం జరుగుతుంది. మరొక మంచి ప్రాపర్టీతో మేము ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.